Welcome welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
నెల్లూరు జిల్లా సిపిఐ ఆధ్వర్యంలో మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి వేడుకలు స్థానిక ఆజాద్ సెంటర్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ నగర సహాయ కార్యదర్శి సయ్యద్ సిరాజ్, ఇన్సాఫ్ జిల్లా అధ్యక్షులు అజీజ్ అహ్మద్ మాట్లాడుతూ భరతమాత ముద్దుబిడ్డ స్వాతంత్ర సమరయోధులు మన దేశ తొలి విద్యాశాఖ మంత్రి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జయంతి సందర్భంగా మౌలానా అబుల్ కలాం ఆజాద్ నవంబర్ పదకొండవ తేదీ మక్కాలో జన్మించారు. మన దేశంలో స్థిరపడ్డారు. స్వాతంత్ర ఉద్యమంలో తనకంటూ ప్రత్యేక పాత్ర ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమాల్లో పాల్గొని పన్నెండు సంవత్సరాలు పాటు జైలు శిక్ష అనుభవించారు. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత తొలి విద్యాశాఖ మంత్రిగా దాదాపు పదకొండు సంవత్సరాలు పనిచేశారు. విద్య ప్రతి ఒక్కరి ఆజన్మ హక్కు అని విద్య అందరికీ అందాలని ఎన్నో సంస్కరణలు చేశారు. ఆయన చేసిన సేవలను గుర్తించి రెండు సున్నా సున్నా ఎనిమిదిలో భారత ప్రభుత్వం ఆయన పుట్టినరోజు నాడు జాతీయ విద్యా దినోత్సవంగా నిర్ణయించింది. ఈ రోజు మౌలానా అబుల్ కలాం ఆజాద్ జన్మదిన వేడుకలు దేశవ్యాప్తంగా ప్రభుత్వ శాఖల్లో ప్రతి చోట ఘనంగా నిర్వహించారు. మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఆశయాలను కొనసాగిస్తాం అని ఆయనను కొనియాడారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి యామల మధు, రైతు సంఘం జిల్లా అధ్యక్షులు షానవాజ్, ముస్లిం ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు జియా, మౌలానా అజీజ్, వెల్ఫేర్ పార్టీ జిల్లా అధ్యక్షులు జిలానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు సంజయ్, సిపిఐ నాయకులు షబ్బీర్, సర్తాజ్, లతీఫ్ అహ్మద్, సయ్యద్ రియాజ్, తాజ్మల్ హుస్సేన్, మున్వర్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు అజీజ్ అహ్మద్, ఇన్సాఫ్ జిల్లా అధ్యక్షుడిని. అయితే ఆజాద్ సెంటర్లో ఈరోజు అబుల్ కలాం ఆజాద్ గారి నూట ముప్పై ఏడవ ఏడవ జయంతిని పురస్కరించుకుంటున్నాము. అయితే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కానీ, అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, సిపిఐ, సిపిఎం, అదేవిధంగా ఆవాస్, ఇన్సాఫ్, ఈ అనేక ప్రజా సంఘాలతో ఇక్కడ ఉదయం నుంచి ఆయన జయంతిని పురస్కరించుకుంటున్నాము. అయితే మనకు ఏదైతే దాదాపు రెండు వందల సంవత్సరాలుగా మనం ఇంగ్లీష్ వాళ్ళతో పోరాటం చేసి స్వతంత్రాన్ని సంపాదించుకోవడంలో దాదాపు ఎనిమిది లక్షల మంది ముస్లింలు ప్రాణాలు అర్పించారు ఈరోజు ఇప్పటి వరకు. అయితే మన భారతదేశంలో ముస్లింలకు ఎలాంటి హక్కు లేదనేటువంటి చెప్పే ఈ మతోన్మాద శక్తులు ఈరోజు భారతదేశ చరిత్రను తిరగ తిరిగి చూడాలని చెప్పి మేము చెప్తున్నాం. అయితే భారతదేశంలో ఏదైతే ఉత్తరప్రదేశ్లో దాదాపు ఢిల్లీ వరకు ప్రతి చెట్టుకి ఒక మౌలానా శవాన్ని ఉరిది ఒక మౌలానాన్ని ప్రతి చెట్టుకి ఉరితీసినటువంటి దాఖలాలు మనం చరిత్రలో చూస్తున్నాము. ఉత్తరప్రదేశ్ నుంచి ఢిల్లీ వరకు ఎన్ని చెట్లు ఉంటాయో అన్ని చెట్ల మీద ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క మౌలానాన్ని ఉరి తీసినటువంటి బ్రిటిష్ వాళ్ళు ఈరోజు మన హిందుస్థానీలు చెప్తారు, వీళ్ళకి ఎటువంటి హక్కు లేదు భారతదేశంలో అని చెప్పి. దాదాపు ఎనిమిది లక్షల మంది మౌలానాలు ప్రాణాలు అర్పించి భారతదేశానికి ఏదైతే స్వతంత్రం కోసం పోరాటం చేశారో అలాంటి వారాల్లో మన అబుల్ కలాం ఆజాద్ గారు కూడా, అదేవిధంగా నెహ్రూ, గాంధీ, వల్లభాయ్ పటేల్, చంద్రశేఖర్ ఆజాద్, అష్ఫాఖుల్లా ఖాన్, భగత్ సింగ్, మౌలానా అబుల్ కలాం ఆజాద్, అదేవిధంగా సుభాష్ చంద్రబోస్ గారు, ఇలాంటి ఎంతో మంది మన దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఇలాంటి నాయకులు ఈరోజు మనం ఇక్కడ స్వేచ్ఛగా గాలి ఊపిరి పీల్చుకుంటున్నాం, ప్రశాంతంగా జీవిస్తున్నామంటే మనకు ఉన్నటువంటి ఏదైతే అంబేద్కర్ గారు రచించినటువంటి ఏదైతే కాన్స్టిట్యూషన్ ఉందో దాన్ని మనం స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరూ కూడా కాన్స్టిట్యూషన్ మీద నడవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ భారతదేశంలో మతాల మధ్య చిచ్చు పెట్టి ఈ దేశాన్ని విడదీసే పరిస్థితిలో ఓట్ల కోసం రాజకీయాలు చేసేటువంటి అనేక మతోన్మాద పార్టీలు ముందుకు వస్తున్నాయి. అలాంటి పార్టీలకు బుద్ధి చెప్పి ఏదైతే భారత్ బచావ్ అనేటువంటి యాత్రలు తీసినటువంటి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో, చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ, భారతదేశం కోసం పోరాటాలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా ఇందులో భాగంగా ఈ దేశాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి అంశంతో రాహుల్ గాంధీ ముందుకు తీసుకెళ్తున్నారు. అలాంటి వారికి మనం అందరం కూడా మద్దతు ఇచ్చి మనం భారతదేశాన్ని కాపాడుకునే విధంగా మనందరూ కూడా కలిసికట్టుగా ఉండాలని చెప్పి సందర్భంగా అబుల్ కలాం ఆజాద్ గారిని మరోసారి మేము స్మరించుకుంటా ఈ జయంతిని.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారము. నా పేరు హాఫీజ్ అబ్దుల్ అజీజ్ మౌలానా, స్టేట్ వక్ఫ్ బోర్డ్ పోరాట కమిటీ చైర్ స్టేట్ చైర్మన్. ఈరోజు మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు జయంతి నూట ముప్పై ఏడవ. ఆయన భారత రత్న. ఆయన ఆయన ఈ ఇండియాలో మొట్టమొదట మనకు ఎడ్యుకేషన్ మినిస్టర్, విద్యాశాఖ మినిస్టర్ సెంట్రల్లో పనిచేసిన వ్యక్తి. ఎయిటీన్ ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ వరకు కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడిగా పనిచేసిన వ్యక్తి. ఈ స్వాతంత్రం కోసం పోరాడిన దాంట్లో ఇన్ఖిలాబ్ జిందాబాద్ అనే ఒక నినాదం తీసుకుని వచ్చిన వ్యక్తి ఎవరంటే అబుల్ కలాం ఆజాద్ గారు. ఈ ఇండియాలో మనకు చదువు కోసం పోరాడి, చదువు అంటే ప్రతి మనిషికి ఉండాలా, అది హిందువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, క్రిస్టియన్లు కావచ్చు, ఎవరైనా కావచ్చు, చదువుకోవాలా అని లక్నోలో ముస్లిం అలీగఢ్ యూనివర్సిటీ అని స్థాపించిన వ్యక్తి ఎవరంటే మన మౌలానా అబుల్ కలాం ఆజాద్.
అట్లాంటి మహోన్నతమైన వ్యక్తి ఈ భారతదేశంలో ఉండటం, మనకు ఒక మినిస్టర్గా పనిచేసి, పార్టీకి అధ్యక్షుడిగా పనిచేసి, ఆయన ఈ దేశం కోసం పోరాడిన వ్యక్తుల్లో ఆయన ఒకటిగా, ఆయన మినిస్టర్గానే ఉండి వీరమరణం పొందారు. ఈ దేశం కోసం చాలా మంచి పనులు చేశారు. ఈ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఈ మిషన్లు లేకపోతే అదే ఉండేది. మేము ఈ సందర్భం లేదు కాబట్టి ఒక్క విజ్ఞప్తి చేస్తున్నాం, నిజంగా మీరు మంచి పనులు చేశారని మీకు మీ మనసుకి ఉంటే ఆ మిషన్లు తీసేసి బ్యాలెట్ పేపర్లు వేసి మీ ఎంత మంచి వాళ్ళు తెలపండి అని మేము తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన దానికి ధన్యవాదాలు తెలుపు.
మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి నూట ముప్పై ఏడవ జయంతిని పురస్కరించుకొని నెల్లూరులోని ఆజాద్ సెంటర్లో ఆయనకి ఘనంగా కాంగ్రెస్ పార్టీ, మిత్రపక్షాలు, కమ్యూనిస్ట్ పార్టీలు అందరితో కలిసి నివాళులు అర్పించడం జరిగింది. ఒక మహోన్నతమైన వ్యక్తి, గాంధేయవాది, బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా సహాయ నిరాకరణ ఉద్యమం కానీ, శాసనోల్లంఘన ఉద్యమం కానీ, అలాగే క్విట్ ఇండియా ఉద్యమాలలో గాంధీ గారితో కలిసి పోరాడి అహింసాయుత పద్ధతిలో ఒక ఖిలాఫత్ ఉద్యమాన్ని స్వతంత్రోద్యమంలో మైనారిటీలందరినీ కూడా కలిపిన ఘనత అబుల్ కలాం ఆజాద్ గారికే దక్కింది. ఇంక్లాబ్ జిందాబాద్ అంటే విప్లవం వర్ధిల్లాలి, చైతన్యం వర్ధిల్లాలి అని చెప్పేసి ఒక నినాదాన్ని తీసుకొచ్చి దేశంలో అనేక మందిని ఒక చోట తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి. ఈరోజు యూని యూనియన్ గ్రాంట్స్ కమిషన్ యూజీసీని ఏర్పాటు చేశారు. ఈరోజు అనేక యూనివర్సిటీలు, మనకి అలీగఢ్ యూనివర్సిటీ కానీ, దేశంలో ఉండేటువంటి ప్రఖ్యాతి చెందిన యూనివర్సిటీలు కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసిన ఘనత అబుల్ కలాం ఆజాద్ గారిదే. ఆయన ఒక విద్యాశాఖ మంత్రిగా ఆయన ఒక మైనారిటీని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఒక మైనారిటీని ఆ విధంగా ఆయన పెట్టడం అనేది ఒక ఛాలెంజింగ్ టాస్క్ ఆ రోజుల్లో. అయితే అన్ని మతాలకు మదరసాలు పెట్టుకోవడంలో కానీ, క్రైస్తవ కాలేజీలు ఇన్స్టిట్యూషన్లు పెట్టడంలో కానీ అన్ని అన్ని మతాలకు సమ ప్రాతినిధ్యం కల్పించి ఈరోజు ఆయనలు స్థాపించినటువంటి యూనివర్సిటీలు ఈ రోజు కూడా దేశంలోనే ప్రపంచంలో నెంబర్ వన్గా ఉన్నాయి. ఆ విధంగా చేసిన ఘనత మౌలానా అబుల్ కలాం గారు ఆజాద్ గారిది. కాబట్టి ఆయన అనేక రచనల ద్వారా, అనేక విధమైనటువంటి వ్యాసాల ద్వారా, జైల్లో ఉన్నా కూడా ఈ విధంగా పుస్తకాల ద్వారా అనేక మందిని చైతన్యపరిచి స్వతంత్రోద్యమంలో అహింసాయుత పద్ధతిలో జనాలందరూ కలిపిన ఏకైక ఘనత కలిగిన గొప్ప వ్యక్తి. ఆయన స్మరించుకోవడం నిజంగా నెల్లూరుగా మేమందరం కూడా గర్వపడుతున్నాము. ఇది ఏర్పాటు చేసిన ఈ ఆజాద్ సెంటర్ కమిటీ వాళ్ళకు కూడా ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈరోజు నెల్లూరు నగరం సంతపేట ఆజాద్ సెంటర్లో మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి యొక్క నూట ముప్పై ఏడవ జయంతి సందర్భంగా ఇక్కడ జయంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ మరియు కాంగ్రెస్ పార్టీ, టీడీపీ నాయకులు, వైసీపీ నాయకులు, అన్ని పార్టీల నాయకులు విచ్చేసి ఈ యొక్క జయంతిని పురస్కరించడం చాలా అదృష్టవంతంగా భావిస్తున్నాం. ఏదైతే మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు ఉన్నారో వారు స్వాతంత్రం కోసం ఎన్నో పోరాటాలు చేశారు. ఈ దేశంలో ఎవరైతే హిందూ ముస్లిం సోదరులు అందరూ కలిసి ఈ బ్రిటిష్ పాలకుల్ని దేశం నుంచి తరిమి కొట్టాలని ఒక ఉద్దేశంతో ఈ దేశమంతా తిరిగి ఈ ఉద్యమాన్ని ఆయన తీసుకురావడం జరిగింది. మరియు మహాత్మా గాంధీ గారిని కూడా ఆయన తోడుగా నిలబడి ఆయన చేసిన అన్ని కార్యక్రమాల్లో ఆయన పాల్గొని ఆయన సహాయ సహకారాలు అందించిన వ్యక్తి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు. మరి ఈ స్వాతంత్రం పోరాటం కోసం బ్రిటిష్ పాలకుల్ని వ్యతిరేకంగా ఈ దేశ ప్రజల్ని ఏకం చేస్తున్నారని యొక్క దుర్మార్గం చేశారని ఈ బ్రిటిష్ పాలకులు ఏకంగా మౌలానా ఆజాద్ గారిని పన్నెండు సంవత్సరాలు జైల్లో పెట్టడం జరిగింది. తీరా వారు చేసిన పోరాటాలు వారు ఎంతో మందిని స్ఫూర్తిగా నిలబడ్డారు. ఈ దేశంలో ఉండే ఎన్నో మద్రసాలు కూడా, ఆ మద్రసాలు కొన్ని వేల మంది ఉలమాలు, మత గురువులు కూడా ఈ దేశ స్వాతంత్రం కోసం రోడ్డు మీదుగా వచ్చిన సందర్భం ఈ యొక్క మౌలానా ఆజాద్ యొక్క వారి కృషి వల్లనే. మరి ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత కొన్ని కొంతమంది ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసేదానికి కుట్రలు చేస్తే ఆ దేశ విభజనని కూడా వ్యతిరేకించిన వ్యక్తి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు. మరి ఏదైతే ఏదైతే మనం స్వాతంత్రం కోసం స్వాతంత్రం వచ్చిన తర్వాత జాతీయ గీతం లాగా ఒక గీతం పాడారు, సారే జహాं से అచ్చా హిందూ సితా హమారా హమ్ బుల్ బులే హై ఇస్కి ఏ గుల్ సితా హమారా. అల్లామా ఇక్బాల్ గారు ఈ పాటని రచించిన తర్వాత ఆ పాట యొక్క ఉద్దేశం కూడా మన యొక్క కలయిక, ఈ దేశం విభజన కాకూడదు, మన దేశం ఈ దేశంలో హిందూ ముస్లింలు క్రైస్తవ సోదరులు అందరూ కలిసి ఉంటేనే ఈ దేశ అభివృద్ధి, ఈ దేశ ప్రజల అభివృద్ధి అని తెలిసి తెలియజేసిన వ్యక్తి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు. కావున ప్రతి ఒక్కరిని కోరుతున్నాం, ఈ స్వాతంత్రం కోసం ఎవరైతే పోరాడారో, వారి యొక్క జీవితాన్ని అంకితం చేశారో వారిని కూడా ప్రతి సంవత్సరం మనం వాళ్ళని గుర్తు చేసుకోవాలి, ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవాలని మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
అబ్దుల్ కలాం ఆజాద్ గారి ముప్పై ఎనిమిదవ జయంతి సందర్భంగా మనం అందరం కూడా ఈ ఆజాద్ సెంటర్లో మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. దీనికి మూడు గుర్తులు. ఆ మూడు గుర్తులు ఏంటంటే హిందూ, ముస్లిం, క్రైస్తవులుగా ఈ మూడు రంగుల్ని ఆ రోజు ఏర్పాటు చేసుకోవడం అంటే అది మన జాతికి, మన దేశానికి గర్వకారణంగా ఆ రోజు ఐక్యత కోసం ఆ రోజుల్లో అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టులు అందరూ కూడా కలిసి దీనికోసం నిర్ణయించుకొని ఆ రోజుల్లోనే ఈ దేశాన్ని అందరినీ కలుపుకొని మత మతతత్వాన్ని లేకుండా దేశాన్ని రక్షించే విధంగా దేశ ప్రజలందరూ కూడా అన్ని విధాలుగా కలిసి మలిచి జీవించాలా, గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి వరకు కూడా అని అలాంటి మహానుభావులు ఆ రోజు నిర్ణయించారు. ఆ నిర్ణయాన్ని కూడా ఈ రోజు ఉండబడ్డ పాలకులు దీన్నంతా కూడా విభజించి ఈ దేశాన్ని విభజించి పరిపాలన చేసే విధానాన్ని విడనాడాలని అటువంటి మహానుభావులని సూచి తీసుకొని ఈ ప్రభుత్వం వల్ల ఆ విధంగా నడవాలని చెప్పేసి కూడా ఈ సందర్భముగా ఈ ఈ దేశాన్ని పరిపాలించే వాళ్ళని కానీ ఈ రాష్ట్రాన్ని పరిపాలించే వాళ్ళని కానీ మేము ఈరోజు ఈ సందర్భంగా ఆజాద్ ఆజాద్ సెంటర్లో నిర్వహించిన ఈ కార్యక్రమాలు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేసిన దానికి అన్ని రాజకీయ పార్టీలకి అందరూ సోదరులు అందరూ కూడా మీ అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నా పేరు సయ్యద్ సిరాజ్, సిపిఐ నెల్లూరు సహాయక అధ్యక్షుడు మాట్లాడుతున్నా. ఏదైతే దాదాపు పద్దెనిమిది సంవత్సరాల నుండి స్థానిక ఆజాద్ సెంటర్లో మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి యొక్క జయంతి ఉత్సవాలు కానీ అదేవిధంగా వర్ధంతి సందర్భంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ వస్తున్నాం కంటిన్యూషన్గా. ముఖ్యంగా ఆయన యొక్క వర్ధంతి జయంతి మేము ఇక్కడ నిర్వహిస్తున్నాం అంటే చాలా గొప్పగా భావిస్తున్నాం. ఎందుకంటే మన దేశానికి తొలి విద్యాశాఖ మంత్రి ఆయన. ఆయన దాదాపు పదకొండు సంవత్సరాలు విద్యాశాఖ మంత్రిగా మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆయన పరిపాలించారు. ఏదైతే పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది నవంబర్ పదకొండవ తేదీ ఆయన మక్కాలో జన్మించారు. మక్కాలో జన్మించిన తర్వాత మన దేశానికి వచ్చి మన దేశ స్వాతంత్ర ఉద్యమాల్లో పాల్గొని చురుగ్గా, అది కూడా ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమాల్లో అయితే ఎంతో చురుగ్గా పనిచేస్తే ఆ మూమెంట్లో ఆయన్ని దాదాపు ఆ బ్రిటిష్ వారు పది సంవత్సరాల పాటు జైల్లో నిర్బంధించారు. ఆయన మన దేశంలో చేసిన సేవలు అనేకం. విద్యాశాఖ మంత్రిగా ఆయన తొలి తొలి మన దేశంలో ఆయన ఏదైతే విద్యాశాఖ మంత్రిగా పనిచేసినప్పుడు ఎన్నో విద్యా సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ఇప్పటికి కూడా ఆయన చేసినటువంటి విద్యా సంస్కరణలు కూడా ఆ ప్రభుత్వాలు గుర్తించి అమలు చేస్తూనే వస్తున్నాయి. ఎన్నో యూనివర్సిటీలు నిర్మించారు ఆయన. అదేవిధంగా ఇవాళ రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో ఆయన యొక్క దేశానికి ఇచ్చినటువంటి సేవల్ని గుర్తించి విద్యాశాఖ దినోత్సవంగా, విద్యా దినోత్సవంగా నవంబర్ పదకొండవ తేదీ ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి ఒక్క ప్రభుత్వ శాఖల్లో విద్య యొక్క దినోత్సవాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. చాలా గొప్పగా భావిస్తున్నాం. ఏదైతే మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు మన దేశానికి అందించినటువంటి సేవలను గుర్తించినటువంటి ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళకి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా నూతనంగా ఇప్పుడు పదకొండు సంవత్సరాల నుంచి మన దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వంలో మార్పు అనేది ఖచ్చితంగా రావాలా. ఈ దేశం సుభిక్షంగా ఉండాలని, ఈ దేశ ఐక్యత బాగుండాలని, అందరూ కలిసి మెలిసి ఈ దేశాన్ని కాపాడుకున్నారని చెప్పేసి ఆ రోజు అబుల్ కలాం ఆజాద్ గారు ఆ త్రివర్ణ పథకాన్ని ఆయన తీసుకురావడం జరిగింది. దానికి నిదర్శనం ఏంటంటే హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్ల యొక్క ఐక్యత. ఇవాళ మన జాతీయ జెండాను చూస్తున్నాం కదా, ఆ జాతీయ జెండానికి జాతీయ జెండాకు తీసుకురావడం జరిగింది మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు. ఎందుకంటే ఈ దేశం యొక్క సమైక్యత వివిధ దేశాల్లో కనిపించాలనే యొక్క మంచి ఉద్దేశంతో ఆయన తీసుకురావడం జరిగింది. అలాంటి యొక్క గొప్ప వ్యక్తికి ఇవాళ మనం మన ఆజాద్ సెంటర్లో ఆయన యొక్క జయంతి ఉత్సవాలు నిర్వహించడం చాలా గొప్పగా భావిస్తూ ఆయన యొక్క ఆశయాలు ఏదైతే ఉన్నాయో ఆ ఆశయాలను ముందుకు సాగించే విధంగా మనం ముందుకు వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.